మహిళల మీద, ప్రత్యేకించి రాజధాని ప్రాంతం మీద అనుచితమైన అసహ్యకరమైన వ్యాఖ్యలు చేసి ఉద్రిక్తతలకు వివాదాలకు కారణమైనటువంటి కృష్ణంరాజు పట్టుబడ్డారు. ఆయన అసలు ఆ కార్యక్రమం నిర్వహించినటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు మొన్నే దొరికిపోయే దొరికారు. ఆయన అరెస్ట్ చేసి పోలీసులు కోర్టు ముందు హాజరుపరచడం ఇదంతా అయింది. ఈ కృష్ణరాజు కనిపించకుండా పోవడం దాన్ని అబ్స్కాండింగ్ అనండి, లేకపోతే కొంతమంది పరారీ అంటారు, లేదు తీవ్రత రీత్యా పక్కన ఉన్నారేమో, ఏది జరిగితే ఏమి, మొత్తానికి ఆయన దొరకలేదు. ఈరోజు ఆయన భీమిలి దగ్గర ఉన్నటువంటి దగ్గర గోస్తని నది సమీపంలో తగరపు వలస ప్రాంతాల్లో ఆయన ఉన్నట్టు తెలుసుకొని పోలీసులు ఆయన అరెస్ట్ చేశారు. ఆయన విజయవాడకు తీసుకొస్తున్నారు. బహుశా ఆయన కూడా మంగళగిరి న్యాయస్థానంలోనే హాజరుపరుస్తారు. ఇప్పటికే ఏ టూగా ఉన్నటువంటి వ్యక్తి మీద పోలీసుల న్యాయమూర్తి ముందు పెట్టడం, ఆయన ఆదేశాల ప్రకారం పద్నాలుగు రోజులు రిమాండ్కు పంపడం జరిగింది. కాబట్టి ఏ వన్ విషయంలో ఇంకా అభియోగాలు నమోదు ఇట్లాంటి విషయాలు మరింత మామూలుగా జరిగిపోయే అవకాశం ఉంది. ఏ టూ ఆ సంస్థకు సంబంధించిన వ్యక్తిగా కొన్ని అదనంగా పెడితే ఇక్కడ ఏ వన్ ఈ వ్యాఖ్యల వలన ఇదంతా అయింది అని చెప్పడం అన్నవి అదనంగా ఇందులో ఉండొచ్చు. సమస్య అంటే ఆ రోజు మాట్లాడడము, కనపడకుండా పోవడమే కాకుండా తర్వాత కూడా ఆయన తన వ్యాఖ్యలను సమర్థించుకుంటూ వస్తున్నారు. అది చాలా దారుణమైంది ఈ సమర్థన. తను మాట్లాడిన దానికి ఏదో ఆధారాలు ఉన్నాయని ఆయన ఇంకా చెప్తూనే ఉన్నారు. నా ముందు ఇక్కడ Karnataka and Andhra Pradesh top in female sex worker population, Maharashtra third with nine point six percent అన్న టైమ్స్ ఆఫ్ ఇండియా వార్తుంది. టైమ్స్ ఆఫ్ ఇండియాని వీళ్ళు పదే పదే కోట్ చేస్తున్నారు, కానీ నిజానికి హిందుస్థాన్ టైమ్స్తో సహా ఇంకా చాలా ప్రముఖ పత్రికలు కూడా దీన్ని ప్రచురించాయి. ఇంకొక విషయం కూడా గమనించాలి ఇందులో, దీంట్లో ఫీమేల్ సెక్స్ వర్కర్స్ అన్నారు. ఫీమేల్ అని వాడడం కూడా మనం చూడాలి. అంటే ఇదేదో కేవలం సెక్స్ వర్కర్స్ అనగానే మహిళలను వాళ్ళను కూడా వేశ్యలు అనడము ఇది చాలా అసంబద్ధమైన విషయం. ఇది మహిళల పరంగానే కాదు, మానవ హక్కుల పరంగా కూడా. రెండు వేల ఇరవై రెండులో సుప్రీంకోర్టు కూడా తీర్పు చెప్పింది, మహిళ సెక్స్ వర్కర్స్ అన్న పదమే వాడాలి, వాళ్ళ సంక్షేమం కోసం కృషి చేయాలి అని. దాదాపు ఒక పాతికేళ్ల కిందట అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎయిడ్స్ నివారణ కోసం వచ్చినటువంటి అంశాన్ని ఇప్పటిదాకా ఇంకా అందులో బా భాగంగా జరుగుతున్నటువంటి దర్యాప్తుల నివేదికలు తప్ప ఇవేవి రాజకీయ కోణంలో కాదు, సామాజిక కోణంలోనే వీటిని మనం చూడాల్సి ఉంటుంది. అది ఇక్కడ రాజకీయ కోణము వివాదగ్రస్తము, రాజధాని కోణం పట్టడం అన్నదే దారుణమైనటువంటి విషయం. అది ఆ పరిస్థితి వచ్చిన తర్వాత కూడా దిద్దుకోకపోగా సాగదీయడము, సమర్థించుకోవటము, ఆ సమర్థన కూడా అతుకుల బొంతగా ఉండటము. ఉదాహరణకు ఈ టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిన వార్తలో ఎక్కడా అంశం లేదు. నేను ఇప్పుడు రాష్ట్రాల పేర్లు చెప్పడం నాకు ఇష్టం లేదు, కానీ ఈ సమస్యకు సంబంధించిన హాట్స్పాట్స్ లేకపోతే హైయెస్ట్ కాన్సన్ట్రేషన్ ఉన్న ప్రాంతాలు ఏవి అని చెప్పినప్పుడు అందులో ఏపీ కాదు నిజానికి అది. కాబట్టి ఎక్కడ ఉన్నప్పటికీ కూడా మహిళల పట్ల, ముఖ్యంగా ఈ నరకంలో చిక్కినటువంటి వాళ్ళ పట్ల సానుభూతితో పరిష్కారం చేయాలి తప్ప వేశ్యలు అన్న పదం వాళ్ళని చులకనగా చూడటం ఇదంతా ఎప్పుడూ నిషేధించబడింది. అది సభ్య సమాజం దాన్ని తోసిపుచ్చింది. అందుకనే సెక్స్ వర్కర్స్ అన్న మాట పుట్టింది. దాన్ని తీసుకొని వచ్చి అమరావతికి ముడిపెట్టడం మరింత దారుణం. ఆయన సమర్థించుకున్నప్పుడైతే ఎక్కడ ఎవరినో హోటల్లో అరెస్ట్ చేశారు, గెస్ట్ హౌస్లో అరెస్ట్ చేశారు, ఇలాంటివి కూడా ఆయన ఇంకా చెప్తున్నారు అంటే బాధ్యతారాహిత్యం అనే చెప్పాలి. ఆయన తెలిసి ఉండొచ్చు, లేకపోతే మీడియా, జర్నలిజం ఇవన్నీ ఏమన్నా ఉండొచ్చు. ఒక విధంగా ఇప్పటి వరకు ఈ చర్చలు, డిబేట్లు ఇట్లాంటి వాటితో సంబంధం ఉన్న వ్యక్తిగా వివిధ సుదీర్ఘకాలం పాటు ఇలాంటి ఒక అసహ్యకరమైన వ్యాఖ్యలతో సమస్యాత్మకమై ఇంకా సమర్థించుకుంటున్న పరిస్థితి చాలా ఇబ్బంది కలిగిస్తుంది. ఇక్కడ పదే పదే ఎవరో వ్యాఖ్యానించే సంబంధం ఏంటి అని చెప్తున్న సంస్థ కూడా, లేదా వాళ్ళకి సంబంధించిన రాజకీయ పార్టీ కూడా గతంలో ఇలా వ్యాఖ్యలు చేసినందుకే ఆ సంస్థల మీద వాళ్ళు చర్యలు తీసుకున్నారు. కాబట్టి ఇక్కడ ఇదేదో రాజకీయ వివాదంగా చేసి దాడులు లేకపోతే ఘర్షణలు పెంచటం ఇది సమస్య కాదు, ఉద్రిక్తతలకు దారితీయటం కూడా వాంఛనీయం కాదు. కానీ ఎవరైతే హద్దు మీరి శృతి మించి అసభ్యంగా మాట్లాడారో, మనోభావాలను కాదు ఇక్కడ అసలు వాళ్ళ యొక్క సా ఉనికిని, అస్తిత్వాన్ని, సంస్కారాన్ని, ఆత్మగౌరవాన్ని కూడా గాయపరిచారో దానికి వాళ్ళు తప్పకుండా చట్టబద్ధమైనటువంటి చర్యకు గురి కావాల్సిందే కదా, ఎదుర్కోవాల్సిందే కదా. కోర్టులో ఏం సెక్షన్లు పెట్టారు, కోర్టులో ఎంతవరకు ఆమోదించాయి, మేజిస్ట్రేట్ ఎక్కడ ఏం ఆమోదించారు, లేకపోతే పోలీసులు పై కోర్టులకు పోతారా, ఈ ఈ ప్రక్రియ అంతా ఒకటి. కానీ అసలు ఇది చెయ్యనే కూడదు అన్న పద్ధతిలో ఉంటే ఇప్పుడు ఆయన పెట్టుకున్న ముందస్తు బెయిల్ పిటిషన్ అది బహుశా రేపు విచారణకు తీసుకుంటామని చెప్పినట్టుంది హైకోర్టు. ఈ లోపలే ఆయన అంటే ఇంకా ఆయనకి ఏమీ ముందస్తు రక్షణ లభించక ముందే పోలీసులు ఇప్పుడు అరెస్ట్ చేశారు కాబట్టి, పైగా ఈ అరెస్టు ఈ అంశాన్ని కూడా చాలా కొంచెం బయటికి వస్తే ఇంకా ఉద్రిక్తత పెరుగుతుందనే ఉద్దేశంతో కావచ్చు, దాన్ని చాలా ఒక విధంగా చెప్పాలంటే బయటికి పెద్ద ప్రచారం లేకుండా చేశారని చెప్పాలి. నేను ఇందాక ఇంకో మాట కూడా చెప్పాను, సెక్స్ వర్కర్స్ అంటే కేవలం మహిళల గురించే మాట్లాడుతున్నారు, కానీ ఈ నివేదికలోనే మేల్ సెక్స్ వర్కర్స్ కూడా ఉంది. మే men who have sex with men, M S M అంటారు వాళ్ళు. ఈ ఎంఎస్ల విషయంలో కూడా నివేదికలు ఈ నివేదికలో ప్రస్తావన ఉంది. కాబట్టి దీన్ని కేవలం స్త్రీలకు పరిమితం చేసి వాళ్ళనే తక్కువ కించపరచడం కూడా సరైనది కాదు. ఓ సామాజిక సమస్యను, ఆరోగ్య సమస్యను ఆ విధంగా చూడాల్సిందే కానీ ఎవరినో కించపరిచి ఎవరినో అవమానించి ఒక రాజధానిని తద్వారా రాష్ట్రాన్ని కూడా ఆలోచించే వాళ్ళని కూడా గాయపరచడం ఏమీ సంస్కారవంతమైనటువంటి వ్యవహారం కాదు. మొన్న ఒక ఆయన అలాగే బూతులు తిట్టాడు, బూతులు వాడాడు. బూతులు అంటే నా బూతులను అర్థం చేసుకోలేని వాళ్ళదే, వాళ్ళకే సంస్కారం లేదన్నారు. ఇప్పుడు ఇది సంస్కారము అనేది ఉందా లేదా, ఎవరి సంస్కారం వాళ్ళదే. కానీ సామాజిక కోణాన్ని విస్మరించి సంఘర్షణ ఉద్రిక్తత పెంచటం, మహిళలను అవమానించడం అనేది ఎప్పుడు కూడా మన సమాజంలో శ్రేయస్కరం కానీ కనీసం సహించదగింది కానీ కాదు. మనం చరిత్ర చూస్తే, నేను ముగిస్తాను, కందుకూరి వీరేశలింగం, గురజాడ అప్పారావు ఇద్దరు సంస్కర్తలు ఉన్నారు. వీళ్ళు వేశ్యావృత్తి మీద పోరాడారు. అయితే వీ కందుకూరి వీరేశలింగానికి గురజాడ అప్పారావు గారికి ఒక తేడా ఉంది. కందుకూరి వీరేశలింగం గారు ఆ నృత్యాలను వాటిని అవమాని అను వ్యతిరేకించడమే కాకుండా వేశ్యా వృత్తి అంటే ఆయనకు చాలా ఏహ్యభావం ఉండేది. కానీ గురజాడ అప్పారావు గారు వేరు. మనం ఆ వృత్తిని అందులో చిక్కు దాని గురించి మనము వ్యతిరేకించాలి కానీ అందులో ఉన్న మనుషులను కాదు, మహిళలను కాదు అని గురజాడ అప్పారావు గారు చెప్పారు. అందుకోసమే తను రాసిన కన్యాశుల్కంలో మధురవాణిని ఆయన నాయికగా చేశారు. అందరూ మన సమాజంలో ఛాందసం దీనివల్ల గిరీశాన్ని గురించి ఎక్కువగా చెప్తారు కానీ నిజానికి కన్యాశుల్కానికి నాయిక అయినా నాయకుడైనా హీరో మధురవాణి మాత్రమే. గిరీశం దానికి నాయకుడు కాదు. గిరీశం ఒక విధమైన ప్రతి నాయకుడు. కాబట్టి ఇప్పుడు కూడా ఈ ఆధునిక గిరీశాలు లాంటి వాళ్ళు తగిన పాఠం నేర్చుకుంటారని, భవిష్యత్తులో ఇట్లాంటివి జరగకుండా చూస్తారని మనం కోరుకోవాలి. పోలీసులు కూడా చట్టబద్ధంగా నిబంధనల మేరకు చేయాల్సింది చేయాలి. ఇంకా కీలకమైన వ్యక్తి కూడా దొరికాడు కాబట్టి ఈ అంశం మీద ఉద్రేకాలు, వివాదాలు ఇంకా పెరగకుండా ఒక ప్రశాంతత తీసుకురావడానికి కూడా పోలీసులు, ప్రభుత్వం కృషి చేయాలి.